అందరికీ నమస్తే అండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆల్మోస్ట్ ప్రభుత్వంలో నెంబర్ 2, వైసీపీలో కూడా నెంబర్ 2. సజ్జల రామకృష్ణారెడ్డి గారికి మంత్రి పదవి లేదు, ప్రభుత్వ ముఖ్య సలహాదారు మాత్రమే. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ ప్రభుత్వంలో సీఎంఓలో ఉన్న అధికారులు ఎవరైనా సరే, లేదా వైసీపీ పెద్దలు ఎవరైనా సరే, వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను ఎవరినైనా సరే కంట్రోల్ చేయొచ్చు కాక, ఆదేశించవచ్చు కాక. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని మాత్రం ఎవరూ కంట్రోల్ చేయలేరు, ఆదేశించలేరు. ఆయనదే ఆల్మోస్ట్ వైసీపీలో నెంబర్ 2 పాత్ర. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళిద్దరికీ ఉన్న రిలేషన్ వేరు, వాళ్ళిద్దరికీ ఉన్న సంబంధం వేరు. సో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఫుల్ పవర్ఫుల్ మంత్రి అంటారు. సో అటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మంత్రి అయిన తర్వాత, గనుల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ ఏడాదిన్నరలో, గతంలో ఆయన గనుల శాఖ కాదు, పంచాయతీరాజ్. సో గనులు, విద్యుత్ శాఖ, అటవీ శాఖ ఆయనకు ఇచ్చారు. సో ఆయన అనుచరులు, ఆయన ముఖ్య సన్నిహితులు గనుల శాఖలో దూరి ఏ విధంగా కోట్లు కొల్లగొడుతున్నారు అనేది ఈనాడులో ఈరోజు డీటెయిల్డ్గా ఒక పెద్ద వార్త రాశారు. డీటెయిల్డ్గా రాశారు, ఏ విధంగా జరుగుతోంది ఈ స్కామ్స్, ఏమేమి జరుగుతుంది, ఏ ఏ రూపాల్లో జరుగుతుంది అనేది కూడా రాశారు. సాధారణంగా అంటే ఈనాడులో ఈ మధ్య వైసీపీ నాయకులను వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం పెరిగింది. మొన్న మధ్య ఆమంచి కృష్ణమోహన్ గారి గురించి, ఆ తర్వాత నిన్నగాక మొన్న సిద్ధా రాఘవరావు గారి కంపెనీ గురించి, అంతకుముందు కూడా చాలా నాయకుల గురించి, వాళ్ళు ఏ విధంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్రమంగా సంపాదిస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా నిబంధనలు తొంగలో తొక్కుతున్నారు, వాళ్ళకి అధికారులు ఏ విధంగా సహకరిస్తున్నారు అని రాస్తూ వచ్చారు కదా. సో ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గురించి 2 పేజీలు కేటాయించి చాలా పెద్ద ఆర్టికల్ అనమాట. పేరుకే పెద్ద గనుల్లో గద్ద అని ఫస్ట్ పేజీలో రాయడంతో పాటు మూడో పేజీలో ఇసకేస్తే రాలనంత ధనం వారి పరం. సో ఈ రాష్ట్రంలో గ్రానైట్ గనులు అనేకం ఉన్నాయి. ప్రకాశం జిల్లా చీమకుర్తి, బల్లికురవ, చీమకుర్తిలో బ్లాక్ గ్యాలక్సీ అత్యంత విలువైనది, ఖరీదైనది. బల్లికురవలో కూడా స్టీల్ గ్రే వస్తుంది, రకరకాలు వస్తాయి. అలాగే శ్రీకాకుళం జిల్లా టెక్కల్లో, వైజాగ్, విశాఖపట్నం జిల్లాలో, అనంతపురం జిల్లాలో, చిత్తూరులో, కడపలో, అనేక సత్తెనపల్లిలో, ఇలా చాలా చోట్ల రకరకాల క్వాలిటీ ఆఫ్ క్వారీస్, మైనింగ్స్ ఉన్నాయి. సో వాటి నుంచి నెల నెల వీళ్లకు ఏ విధంగా ఆదాయం వస్తుంది. అలాగే ఈ రాష్ట్రంలో ఇసుక రీచ్ల నుంచి, ఇప్పుడు గనుల శాఖ కిందకే ఇసుక కూడా వస్తుంది కదా, సో ఇసుక, బంగారం నెలకు 1000 కోట్లకు పైగా దాని నుంచి పిండుకోవచ్చు అక్రమంగా. సో అదే జరుగుతోంది.
Peddireddy గారి మనుషులు అదే చేస్తున్నారు అనేది ఈనాడులో డీటెయిల్డ్గా రాశారు. అది ఒకసారి చదువుదాం. ఇదిగోండి, ఇసుకేస్తే రాలినంత ధనం వారి పరం. పెద్ద ఆయన సొంత ఎస్టేట్లో మారిన గనుల శాఖ రీచ్లతో సర్కారుకు ఏటా వచ్చే రాబడి 760 కోట్లు, వారికి దక్కుతుందేమో 1000 కోట్లు. సో ఇది సంవత్సరానికి 1000 కోట్లు అంట, not monthly కాదు, సంవత్సరానికి 1000 కోట్లు సంపాదిస్తున్నారు. మంత్లీ 1000 కోట్లు అనేది మొత్తం అన్నీ కలిపి ఇసుక రీచ్లు కావచ్చు, లేదా గ్రానైట్ కావచ్చు, వేరే సున్నపు రాయి గనులు కావచ్చు, ఓర్స్ కావచ్చు, అన్నిటి నుంచి కూడా అంత అనేది ఆరోపణ అన్నమాట. సో మరి దీని మీద ఖచ్చితంగా ఈరోజు గనుల శాఖ డైరెక్టర్ వెంకటరెడ్డి గారి ప్రెస్ మీట్ ఉంటుంది. ఈనాడుకి షోకాజ్ నోటీసులు ఇస్తారు, ఊరుకోరు. ఈనాడు మీద డెఫమేషన్ వేస్తారు, ఊరుకోరు. ఈనాడు మీద కౌంటర్ అటాక్ చేస్తారు, ఊరుకోరు. అవన్నీ తెలిసి సిద్ధపడే ఈనాడు కూడా గట్టిగానే రాసింది. కృష్ణా జిల్లా చోడవరం వద్ద కృష్ణానదిలో పర్యావరణ అనుమతులు లేకుండానే జరుగుతున్న ఇసుక తవ్వకాలు. ఇదిగోండి, ఇసుక తవ్వకాలు ఏ విధంగా జరుగుతున్నాయని ఒక పెద్ద మంచి ఫోటో ఒకటి వేశారు. ఎప్పుడెప్పుడు అవకాశం వస్తుందా, ఎప్పుడు దోచేద్దామా అని ఆవురావురమని ఎదురు చూస్తున్న వైకాపా పెద్దల కళ్ళు అధికారంలోకి రాగానే మొదట ఇసుకపై పడ్డాయి. అధికార పార్టీ పెద్దల పక్కా వ్యూహం ప్రకారం ఇసుకలో ఎడాపడా దోచేస్తున్నారు. ముఖ్యంగా గనుల శాఖను సొంత ఎస్టేట్లో మార్చుకున్న పెద్ద ఆయన తన అనుచరులతో వీరంగం సృష్టిస్తున్నారు. ఇసుక రీచ్ల ద్వారా ప్రభుత్వానికి ఏటా సుమారు 760 కోట్లు ఆదాయం వస్తే ప్రభుత్వ పెద్దలకు మాత్రం 1000 కోట్లకు పైగా వెళుతుండటం గమనార్హం. పర్యావరణ అనుమతులు లేకపోయినా ఎన్జీటీ, సుప్రీంకోర్టు ఆదేశాలను బేఖాతరు చేసి యథేచ్ఛగా ఇసుక దోపిడీ సాగిస్తున్నారు. ఇసుకతో సహా గనుల శాఖ గనుల భూములు లీజులు, తవ్విన ఖనిజానికి పర్మిట్లు ఇవ్వడం అంతా వారి కనుసన్నల్లోనే జరుగుతోంది. ఈ తీరుపై ఈనాడు ప్రత్యేక కథనం. రాజమహేంద్రవరం వద్ద గోదావరిలో అక్రమంగా డ్రెడ్జింగ్ ద్వారా పడవల్లోకి ఇసుక తోడేస్తున్నారంట. డ్రెడ్జింగ్ ద్వారా పడవల్లోకి ఇసుక వెళ్ళిపోతుంది. అడ్డగోలు నిబంధనలతో అస్మదీయులకు కట్టుబెడుతున్నారు. అటవీ, వక్ఫ్, దేవాదాయ తదితర భూముల్లో గనుల లీజుల్ని ప్రభుత్వ పెద్దలు బినామీలకు, వైకాపా నాయకులకు కట్టబెట్టేందుకు జగన్ ప్రభుత్వం అడ్డగోలు నిబంధనలు అమల్లోకి తెచ్చింది. గతంలో ఆయా భూముల్లో ఖనిజాలను తవ్వించేందుకు లీజు మంజూరులో తొలుత దరఖాస్తు చేసుకున్న వారికి తొలి ప్రాధాన్యం అనే నిబంధన ఉండేది. వైకాపా సర్కారు దాన్ని మార్చేసింది. ఎప్పుడు దరఖాస్తు చేసుకున్నారన్న దాంతో సంబంధం లేకుండా ఆయా ప్రభుత్వ శాఖల నుంచి ఎవరెవరు ఎన్ఓసి తెచ్చుకుంటే వారికే లీజు కేటాయిస్తామన్న నిబంధన తెచ్చింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గనుల్ని, ఇసుక రీచ్ల్ని ఏ విధంగా అదుపులోకి తెచ్చుకున్నారనేది రాశారు. సో ఇక్కడ కూడా మొదటి పేజీలో కూడా చూడొచ్చు. సహజ వనరులు ప్రజల సొత్తు. గనుల శాఖలో పెద్ద అయిన అనుచరులు బినామీలు, ప్రభుత్వ పెద్దలకు అత్యంత సన్నిహితంగా ఉండే గుత్తేదారులదే రాజ్యము, వారు చేసిందే చట్టము. ఆ శాఖను ఆ పెద్ద ఆయన పూర్తిగా వాళ్ళతోనే నింపేసి దాన్ని పక్కా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలా మార్చేశారు. ప్రభుత్వానికి అధికాదాయం సమకూర్చే వనరుల్లో ఖనిజ సంపద కీలకమైనది. అలాంటి గనుల శాఖను పెద్ద ఆయన, ఆయన కుమారుడు వారి సొంత ఎస్టేట్లా మార్చుకున్నారు. పెద్ద ఆయన, ఆయన అనుచరులు రాష్ట్రం నలుమూలలకు ఆక్టోపస్లా చేతులు చాపి లాభసాటి గనులను భయపెట్టో బెదిరించో లాగేసుకున్నారు. అధిక ఆదాయం వచ్చేవన్నీ పెద్ద ఆయన పరమయ్యాయి, మిగతావి అనుయాయులు పనిచేసుకున్నారు. సీనరేజీ వసూళ్లను కూడా ప్రైవేటు వ్యక్తులు కట్టబెట్టేశారంటే వారి పెత్తనాన్ని అర్థం చేసుకోవచ్చు. సో ఇది రాష్ట్రంలో గనులను ఏ విధంగా దోచుకుంటున్నారు, ఇసుకను ఏ విధంగా దోచుకుంటున్నారు, సహజ సంపదను ఏ విధంగా దోచుకుంటున్నారు అనేది రాసుకొచ్చారు. నిజంగా ఒకటి మాత్రం ఫ్యాక్ట్ అండి, మన రాష్ట్రంలో ఉన్న ఈ గనులు, క్వారీస్ని, ఇసుకని కరెక్ట్గా సద్వినియోగం చేసుకుంటే, సహజ వనరులను కరెక్ట్గా వాడుకుంటే, ఎటువంటి అక్రమార్జనకు తావు లేకుండా కరెక్ట్గా వాడుకుంటే యువకుల్ని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దచ్చు. ప్రభుత్వానికే నెలకు కనీసం 500 కోట్లు ఆదాయం వచ్చేలా చేయొచ్చు. ప్రభుత్వానికి నెలకు 500 కోట్ల ఆదాయం వచ్చేలా చేయొచ్చు. ఆ రాయల్టీల ద్వారా కావచ్చు, ఫీజుల ద్వారా కావచ్చు, ప్రభుత్వ షేర్ ద్వారా కావచ్చు. కానీ ఏ ప్రభుత్వం అలా చేయట్లా. ఏ ప్రభుత్వం కూడా ఒక విధానపరంగా వెళ్ళట్లా. సో రాష్ట్రంలో ఈ జియాలజీ దీనికి సంబంధించి సబ్జెక్ట్ చదువుకున్న వాళ్ళని, మైనింగ్ ఎక్స్పర్ట్స్ని, అటువంటి వాళ్ళ చేత కొత్తగా కుర్రోళ్ళని ఒక 30 మందినో 40 మందినో ఒక యూనిట్గా ఏర్పాటు చేసి వాళ్ళ చేత ఇసుక తవ్వకాలకి వాళ్ళకే లీజ్ ఇవ్వచ్చుగా. దానివలన కుర్రాళ్ళకు కూడా ఉపాధి అవకాశాలు కల్పించినట్టు ఉంటుంది కదా. అలాగే గనులు కూడా ఇన్నాళ్ళు తిన్నదంతా తిన్నారు, తరతరాలకు తరగనంత సంపాదించుకున్నారు. అటువంటి వాళ్ళకు లీజులు క్యాన్సిల్ చేసి కొత్త వాళ్ళకు లీజులు ఇవ్వచ్చుగా. ప్రతి సంవత్సరం వాళ్ళకే ఎందుకు లీజులు ఇస్తారు? ప్రతి సంవత్సరం ఆల్రెడీ ఆ కంపెనీల్లో ఆ వ్యవహారాల్లో ఆరితేరిన వాళ్ళకే ఎందుకు లీజులు ఇస్తారు? కొత్త వాళ్ళని ఇవ్వచ్చుగా. కొత్త వాళ్ళను కూడా కోటీశ్వరులను చేయొచ్చుగా. కొత్త వాళ్ళను కూడా ఆర్థికంగా నిలదొక్కునేలా చేయొచ్చుగా. గత 2 దశాబ్దాల నుంచి ఎవరైతే మొదట లీజుకి వెళ్ళిందో వాళ్ళకే మళ్ళీ మళ్ళీ ఇస్తారు, లీజులు మార్చరు, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వరు. అదే సమస్య. కొంతమంది ఆ సబ్జెక్ట్లో పట్టున్న వాళ్ళని తీసుకొచ్చి గ్రూప్గా చేసి వాళ్ళకి ఇసుక రీచ్ల నిర్వహణ బాధ్యత అప్పచెప్పొచ్చు, లేదా గనులు లీజుకి ఇవ్వచ్చు. వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కరప్షన్ ఆలోచన తక్కువ ఉంటుంది, అవినీతి చేయాలి, అక్రమాలు చేయాలనే ఆలోచన ఉండదు. సో వాళ్ళకి నెల నెల వచ్చింది ఆదాయం రూపంలో వచ్చింది సరిపోద్ది, మిగిలిన ప్రభుత్వానికి రాయల్టీ రూపంలో వెళ్తుంది, తక్కువ రేట్లలో ప్రజలు కూడా అందుబాటులో ఉంటాయి. కానీ అలా కాకుండా ఆల్రెడీ దానిలో ముదిరిపోయిన అనకొండల చేతుల్లోనే ఉండటం వలన వాళ్ళు ఇంకా మింగాలనే చూస్తారు. అదే జరుగుతుందన్నమాట. వైసీపీ వచ్చిన తర్వాత మరీ విచ్చలవిడితనం అయిపోయింది గనుల విషయంలో.